Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఎసుంటి పంటలు వేయాలా, అధిక దిగుబడులు రావాలంటే ఏం చేయాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యలసుగా ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల వాననీటి సంరక్షణ ప్రాధాన్యత, నీటి కుంటల ఏర్పాటు నిర్వహణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలిస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో అయినా వాయిస్ రూపంలో అయినా మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల అక్కడక్కడ ఆకాశం మేఘాలతో కప్పబడి ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ నలభై తొమ్మిది శాతంగా ఉన్నది. గాలి వేగం గంటకు ఆరు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. ఇది వాతావరణ సూచన. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణి. వాననీటి సంరక్షణ ప్రాధాన్యత, నీటి కుంటల ఏర్పాటు నిర్వహణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు జవాబులు చెప్పడానికి వంద పాయింట్ రెండు FM స్టూడియోల ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్తే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు.
నమస్కారం రవీంద్ర గారు.
మన జిల్లాల రైతులు ఎక్కువగా వర్షాధార పంటలను పండిస్తూ ఉంటారు. వానాకాలం వచ్చే కంటే ముందు వర్షపు నీటిని సంరక్షించే ఏర్పాట్లు రైతులు చేసుకుంటే వారు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ముందుగల్లా ఇప్పుడు జిల్లాల వాన నీటి గల ప్రాముఖ్యత ఏంటి?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం తీసుకుంటేనండి, ఆదిలాబాద్ జిల్లా అనగానే ఒక మూడు క్లైమేట్ పారామీటర్స్కి కూడా ప్రసిద్ధి చెందింది. మనకి అధికంగా వర్షాలు పడతాయి, చలి అదే మిగతా ప్రాంతాల కన్నా ఎక్కువగా వస్తుంది, ఎండ కూడా మిగతా ప్రాంతాల కన్నా ఎక్కువగా నమోదవుతుంది.
హుహు.
సో ఈ మూడు అతి విషయాలు మన జిల్లాలో చూడడానికి అవకాశం ఉంది.
హుహు.
అయితే వాన నీటి సంరక్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే జిల్లా యొక్క హిస్టారికల్ రెయిన్ఫాల్ డేటాని మనము తీసుకుంటే గత యాభై అరవై సంవత్సరాలుగా ఏ రకంగా వర్షం పడతా ఉందనేది మనం ఒకసారి బేరీజు వేసుకుంటే నాలుగు వందల యాభై మిల్లీమీటర్ల నుంచి పదిహేడు వందల మిల్లీమీటర్ల వర్షపాతం పడ్డ దాఖలాలు ఉన్నాయి జిల్లాలో.
హుహు. హుహు.
ఒక దశాబ్ద కాలపు యావరేజ్ని మనం తీసుకుంటే సుమారుగా తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి మిల్లీమీటర్ల వర్షపాతం పడుతుంది.
ఆహా!
ఈ వర్షం కూడా ప్రధానంగా నాలుగు మాసాల్లోనే మనకి నమోదవుతుంది, జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్.
ఆహా!
అక్టోబర్లో ఒకటి లేదా రెండు వర్షాలు, అది కూడా తేలికపాటి వర్షాలు, అది ఋతుపవనాల తిరోగమనం అప్పుడు పడే వర్షాలు.
హ్మ్.
అందుకని ఈ ఫోర్ మంత్సే మనకి ఇంపార్టెంట్ మంత్స్. ఇదంతా కూడా ఈ నైరుతి ఋతుపవనాల వల్ల కురిసే వర్షాలు ఈ ప్ర ఈ సమయంలో మాత్రమే మనకి ఇక్కడ నమోదవుతుంది.
హ్మ్.
ఈ సౌత్ వెస్ట్ మాన్సూన్ రెయిన్స్ అనేవి దేశానికి ఏ రకంగా అయితే ఒక ఎనభై తొంభై శాతము ప్రాధాన్యత ప్రాధాన్యత కలిగిన ఋతుపవనాలు ఇవి.
హ్మ్.
అంటే ఒకవేళ ఋతుపవనాల మూమెంట్లో ఏదైనా లేట్ అయిపోయినా, లేకపోతే సకాలంలో వర్షాలు పడకపోయినా, లేకపోతే అనుకున్న క్వాంటిటీలో వర్షాలు నమోదు కాకపోయినా కూడా వ్యవసాయ రంగం అంతా కూడా మొత్తం అంతా కింద మీద అయిపోయే అవకాశం ఉంటుంది మనకి.
హుహు.
అదే ట్రెండ్ మనకి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మన జిల్లాలో కూడా అట్లే కనిపిస్తుంది. వర్షాధారంగా ఎనభై శాతం రైతులంతా కూడా ఆధారపడి వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు.
హుహు.
రెండవ సీజన్లో లేదా మూడవ సీజన్లో కేవలము ఒక ఇరవై రెండు నుంచి ముప్పై శాతము రైతులు మాత్రమే నీటి సదుపాయం ఉన్న రైతులు ఉన్నారు జిల్లాలో.
అవును.
అందుకని మరి ఇంత ప్రాధాన్యత కలిగిన సమయం ఇది కాబట్టి వాన నీటి సంరక్షణని మనం పూర్తి స్థాయిలో చేపట్టకపోతే రైతులు వాళ్ళు పండించే సోయాబీన్ కావచ్చు, కాటన్ కావచ్చు, లేకపోతే ఈ పంటలలో అంతర పంటగా సాగు చేసుకునే కంది పంట కావచ్చు, లేదా ఈ రెండు పంటల తర్వాత తీసుకునే మిగతా పంటల సరళిలో మన దగ్గర శనగలు వేసుకుంటారు, జొన్నలు వేస్తారు, మొక్కజొన్నలు వేస్తారు, ఇట్లా ఎన్నో రకాలైన పంటలు ఉన్నాయి.
హుహు. హుహు.
ఈ వివిధ తీరుల పంటలన్నీ కూడా సంరక్షితంగా మనము బయటకు రావాలంటే ఉన్న నీళ్లను సకాలంలో మనం వాటిని స్టోరేజ్ చేసుకోవడము, కన్జర్వ్ చేసుకోవడము, రీసైకిల్ చేసుకోవడము, ఆ రకం చేయకపోతే మనకు పూర్తి స్థాయిలో ఈ వాన నీటి నుంచి లబ్ధి పొందే అవకాశం లేదు.
హుహు. హుహు. వాననీటి సంరక్షణను ఏ సమయంలో చేపడితే బాగుంటదంటారు?
సో ప్రధానంగా నేను చెప్పేది ఏంటంటే సౌత్ వెస్ట్ మాన్సూన్ స్టార్ట్ అయ్యే టైం నుంచి విత్డ్రాల్ ఆఫ్ మాన్సూన్ అంటే ఋతుపవనాలు తిరోగమనం చెందే ఈ ఏదైతే నాలుగు నుంచి నాలుగున్నర నెలల పీరియడ్ ఉందో ఇదే మనకి వాన నీటి సంరక్షణను చేసుకునే సమయం ఇది.
హుహు. ఆహా!
కానీ ఈ సమయంలో దీనికి ఏర్పాట్లు చేసుకోవడం కాదు, ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్ ఎర్లీగానే ఈ పనులన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి నేను ఆదిలాబాద్ జిల్లాలో రెండు వేల పదమూడు నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉన్నా. రెండు వేల పద్దెనిమిది నుంచి మా దగ్గర ఆహ్, all India coordinated dryland agriculture research work అనేది ఇక్కడ చేస్తా ఉన్నాం మేము.
హుహు.
అయితే ఆదిలాబాద్ జిల్లా యొక్క హిస్టారికల్ రెయిన్‌ఫాల్ డేటాను దృష్టిలో పెట్టుకొని చెప్పండి.
మన ఒక్క నిమిషం, మనకు ఒక రైతు ఫోన్ చేసిండు, వారితో మాట్లాడదాం.
అయితే ఈ సౌత్ వెస్ట్ మాన్సూన్ పీరియడే మనకి ఆహ్, Rainwater conservation కి అనువైన సమయంగా చెప్తాం మనం. కాకపోతే దీనికి సంబంధించిన పనులు మాత్రము ఇగ మార్చ్, ఏప్రిల్ మాసాలలో మనం చేసుకొని ఆహ్, రెడీగా ఉంటే మంచిది.
హుహు.
అయితే వాననీటి సంరక్షణను చేపట్టే ప్రధానమైన పనులలో మన జిల్లా వాసులకి ఆహ్, ఎలాంటి పద్ధతులు అవసరము అనే దాని మీద కూడా కొంత రిసర్చ్ చేయడం జరిగింది.
హుహు.
తర్వాత ఇక్కడ ఉన్న హిస్టారికల్ రెయిన్‌ఫాల్ డేటానంతా కూడా ఎనాలిసిస్ చేసిన తర్వాత ఆదిలాబాద్ జిల్లా రైతుల యావరేజ్ ల్యాండ్ హోల్డింగ్ అంటే కమతాల సైజ్ ఎంత ఉంది, ఈడ పడే వర్షం ఎంత, తర్వాత మనకి ఏ మేరకి నీటి కుంటలు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. దీనిపైన కొంత లోతైన పరిశోధన చేసినాక ఒక నిర్ణయానికి ఏమొచ్చిందంటే,
హ్మ్. మళ్ళీ ఒక రైతు ఫోన్ చేస్తున్నారు, వారిని లైన్లో తీసుకుందాం. ఆ, చెప్పండి, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే సార్, నా పేరు రామదాస్ సార్, మాది లింగి.
ఆ,
ఓకే రామదాస్ గారు చెప్పండి.
అయితే ఈ బరకం భూములల్లో నీటి కుంటలు తవ్వుకోవచ్చా సార్?
నీటి కుంటలకి భూములకి సంబంధం లేదంటే ఎక్కడైనా చేసుకోవచ్చు మనం.
అంటే దాంట్లో నీళ్ళు ఆగుతాయా?
డెఫినెట్గా అవుతాయి. ఈ నీళ్లను ఆపే కొన్ని పనులు చేసుకోవాలి మనం. అంటే ఉదాహరణకి ఎట్లా అంటే నీటి కుంటలు ఏర్పాటు చేసుకున్నాక అందులో లైనింగ్ మెటీరియల్ వాడుకోవడం.
ఓకే.
లైనింగ్ మెటీరియల్ అంటే ఏముంది, మనకి దొడ్డు సైజు తాటిపత్రులన్నీ కూడా పరుచుకోవాలి దాంట్లో.
అవును.
ఇదొక పద్ధతి. లేదనుకుంటే ఈ నాపరాళ్ళు కానీ లేకపోతే తాండూరు బండలంతా కూడా కింద ఏర్పాటు చేసుకోవడం. ఇక మూడో పద్ధతి ఏంటంటే మనకి మట్టి ప్లస్ సిమెంట్ రెండు కలిపికొని కూడా మొత్తము మనం పెండ పూసినట్లు కింద అంతా కూడా పూత పూసుకోవాలి. సో ఈ రకంగా ఈ వాన నీళ్లు లోపలికి ఇంకిపోకుండా మనము నిరోధించే పనులను చేయాలి. సో ప్రధానంగా ఏంటంటే లైనింగ్ మెటీరియల్ అనేది మనం చేసుకోగలిగితే వన్ ఇయర్ నుంచి మనకి త్రీ ఇయర్స్ సర్వీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. దానికి ఐదు వందల మైక్రాన్ ఉన్న ఈ హెచ్డిపి షీట్లను మనం ఏర్పాటు చేసుకోవాలి.
హలో.
ఓకే రామదాస్ గారు.
ధన్యవాదాలు.
ఓకే సరే,
ఓకే, ధన్యవాదాలు రామదాస్ గారు. ఆ, వాననీటి సంరక్షణ ఏ సమయంలో చేపట్టాలనే విషయం మనం మాట్లాడుతూ ఉన్నాం, దాన్ని కంటిన్యూ చేయండి.
అవునండి. సో ఇది మెయిన్ సీజన్ వచ్చేసి అదండి. కాకపోతే ఈ నీటి కుంటల ఏర్పాటుకు అనువైన సమయం వచ్చేసి మొత్తం ఒక రెండు పంట కాలాలు కానీ మూడు పంటలంతా అయిపోయినాక సాధారణంగా ఏం చేస్తామంటే మార్చ్ ఏప్రిల్ నెలలో దీనికి సంబంధించిన లేఅవుట్ కానీ మార్కింగ్ అంతా, తర్వాత మనము ఈ మట్టి అంతా కూడా తవ్వుకోవడము.
హుహు.
ముఖ్యంగా అది మనుషులతో చేసుకునేది కాదు కాబట్టి మనకి మిషనరీస్ అవసరం పడుతుంది.
హుహు.
సో జేసీబీ యంత్రాలను పెట్టుకొని మనకు అనుకున్న అంటే మన మనకున్న కమతాల సైజుకి ఏ మేరకి నీటి కుంటల ఏర్పాటు, ఏ సైజులో నీటి ఏర్పాటు చేసుకుంటే బా బాగుంటుంది అనే దీని మీద ఒక ఉదాహరణ ఏం చెప్తా ఉన్నానంటే ఆదిలాబాద్ జిల్లా సరాసరి రైతుల యొక్క యావరేజ్ వచ్చేసి మనకి రెండున్నర నుంచి మూడు ఎకరాల భూమి ఉంది ఇక్కడ.
హుహు.
దీనికి ఆహ్, ఒక నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల లీటర్ల నీళ్లను మనము సంరక్షించుకునే నీటి కుంటలనేది అవసరం పడతది.
ఆ!
సో, ఆ రకమైన ఫామ్ పాండ్ సైజులను మనం ఈ మార్చ్, ఏప్రిల్ మాసాల్లో తవ్వుకొని, ఈ వర్షాలు పడే ముందే ఈ లైనింగ్ మెటీరియల్ అంతా కూడా లోపలంతా పరుచుకొని, మనం సన్నద్ధం చేసుకుంటే ఈ సీజన్ మనం అందుకునే అవకాశం ఉంటది.
హ్మ్. హుహు. వాననీటి సంరక్షణలో నీటి కుంటల ప్రాముఖ్యతను తెలియజేయండి.
నీటి కుంటలంటే ఫామ్ పాండ్ అండి. ఫామ్ పాండ్ అంటే ఇప్పుడు మామూలుగా గ్రామాలలో మనకి ఎట్లయితే చెరువులు ఉంటాయో, లేకపోతే ఈ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్, లేకపోతే మనకి <clears throat> హ్మ్, అంటే ఈ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గాని, తెలంగాణ గవర్నమెంట్ గాని ఈ చాలా రకాలుగా ఈ చిన్న చిన్న ఆహ్, ఏమంటాము water harvesting pits, recharge pits ఆహ్, అట్లా చాలా రకాలైన పనులు చేస్తా ఉన్నారు.
హుహు.
అయితే నీటి కుంటలు ఏందంటే ఇది ఒక రైతు స్థాయిలో ఒక చిన్నపాటి నీ నీ అంటే చెరువులే అనుకోండి దీన్ని.
హుహు.
ఇందులో నేను ఇంతకుముందు చెప్పినట్టు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల లీటర్ల నీళ్లు ఒకసారికి మనం కన్జర్వ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ నీళ్లు మళ్ళీ మనకి ఏం కావాలంటే ఆహ్, ఎప్పుడైతే ఈ ఒక రెండు వర్షాల మధ్య గ్యాప్ ఒక ప వారం రోజులు, పది రోజులు అయిపోయినాక ఆ సమయంలో నిజంగా పంటకి నీళ్ళు ఎక్కువ అవసరం అనుకుంటే ఈ నీళ్ళను మళ్ళీ రీసైకిల్ చేసుకోవడము.
హ్మ్.
అంటే పునర్ యూజ్ చేసుకోవడము. దీనికి మీరు ఆహ్, నార్మల్‌గా వాడుకునే అంటే రైతువారి పద్ధతిలో నీళ్ళను పంప్ చేసుకోవడం గానీ, లేకపోతే స్ప్రి స్ప్రింక్లర్ సిస్టమ్‌తో కావచ్చు, డ్రిప్ సిస్టమ్‌తో కావచ్చు మనం చేసుకోవచ్చండి.
హుహు.
సో, నీటి కుంటల ఏర్పాటు అంటే ఫామ్ పాండ్స్ అనేది ఒక రెండున్నర, మూడు ఎకరాల నుంచి ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాల ఉన్న రైతులు ఎవరైనా చేయొచ్చు. బట్ సైజులు మారుతా ఉంటాయి.
హుహు.
లేదు పక్కన పక్కన ఉన్న రైతులంతా కూడా ఒక ముగ్గురు, నలుగురు కలిసి కూడా చేసుకోవచ్చు. లేదా ఒక గ్రామం పే పైన కూడా ఒక కమ్యూనిటీ ఫామ్ పాండ్ కూడా మనం తవ్వుకోవచ్చు.
హ్మ్. దీన్ని మళ్ళీ కంటిన్యూ చేద్దాం. మరో రైతు ఫోన్ చేస్తున్నారు.
అవును.
హలో!
హలో,
ఆ! చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు రవీందర్,
రవీందర్.
<clears throat> హ్మ్.
యాప్లో నుంచి చేస్తున్నాను
ఆ!
చెప్పండి రవీందర్ గారు.
అడగండి సార్‌ని.
సార్.
ఆ! అడగండి. మీరు ప్రశ్న అడగండి.
ఇది ఇంకుడు గుంటు తవ్వాలను, ఎక్కడ తవ్వాలన్నట్టు దగ్గర ఉన్నది బోరు ముందు పక్కకు,
ఓకే. హ్మ్.
అది ఎంత దూరంలో తవ్వాలా?
ఇది ఇంకుడు గుంతలా?
అవును సార్.
ఓకే. ఓకే. అయితే జనరల్‌గా అంటే దీనికి ఆహ్, చాలా సింపుల్ రూలే ఉందండి. ఇప్పుడు మనకి ఎక్కడైతే బోరు బావులున్నాయో, ఈ ఇంకుడు గుంతలో ఒక ఫీటో, ఫీట్‌న్నర డిస్టెన్స్‌లోనే మనం పెట్టుకుంటే సరిపోతది.
దగ్గర జాగ లేదు, అది కొంచెము.
హ్మ్. అదంటే కనీసము అంత గ్యాప్‌లో మనం ఇచ్చుకుంటే సరిపోతది. లేదనుకుంటే కనీసం ఒక మూడు, నాలుగు ఫీట్‌లో లేకపోతే మీకు ఎనిమిది, పది ఫీట్ల డిస్టెన్స్‌లో ఉన్నా కూడా అది గ్రాడ్యుయల్‌గా రీచార్జ్ చేస్తది ఈ పాయింట్‌ని కూడా. అట్లా. అంతేగాని ఇక బాగా దూరం అయినా కూడా ఇక మనకు పని చేయదు, వేరేళ్ళకి పనికొస్తది.
ఏం లేదు, దస్ ఫీటు దూరం ఉన్నది.
హ్మ్. చేసుకోవచ్చండి. ఇబ్బందేం లేదు.
ఎంత లోతు?
ఇప్పుడు రీచార్జ్ పిట్లు జనరల్‌గా అయితే ఇంకా మనకున్న అంటే ఆహ్, మన ప్రాంతానికైతే సుమారుగా ఒక ఐదు నుంచి ఆరు ఫీట్ల లోతైతే సరిపోతదండి మనకి.
హ్మ్. అందులో ఆ రీచార్జ్ పిట్లు చేసుకునేటప్పుడు దానికి వేరే వేరే ప్రోటోకాల్స్ ఉన్నాయి. ఆ ప్రోటోకాల్స్‌లలో అదే మనకి అంటే దొడ్డు సైజ్ ఇసుక, సన్నటి సైజ్ ఇసుక, గులకరాళ్ళు, తర్వాత ఏందంటే కొంత మొరం లాంటి మట్టి ఇవన్నీ అట్లా లేయర్ వైస్‌గా మనం పెట్టుకుంటా పోయి ఆ నీళ్ళన్నీ కూడా స్లో స్లోగా ఫిల్టర్ అయ్యి కిందకెళ్ళిపోవాలి. ఆ! సో, ఆ రకంగా ఒక ఐదు నుంచి ఆరు ఫీట్ల గుంటలు మనకు సరిపోతది.
ఇది ఉసుక పోయొస్తుంది సార్ ఇలా?
పోసుకోవచ్చండి. కొద్దిగా దొడ్డు సైజ్ ఇసుకని ప్రిఫర్ చేయండి.
దొడ్డు దొడ్డు.
హ్మ్. చేసుకోవచ్చండి. వాడుకోవచ్చు.
అది ప్రెషర్ బాగా తక్కువ ఉన్నది ఇప్పుడు, అది వేస్తే ఇంత పెరుగుతాయా?
డెఫినిట్‌గా పెరుగుతది ఇది. అంటే ఆ రకంగా చేయడం అనేది కూడా ఓ రకంగా మన బోర్‌లు ఫెయిల్ అయిపోయే బోర్‌లను మళ్ళీ మనం పాస్ చేసుకునే అవకాశం ఉంటది.
బాగుంటుందా?
హ్మ్. ఎందుకంటే మిగతా ప్రాంతాల కన్నా మనకి వర్షపు నీళ్ళు ఎక్కువ. ఈ వర్షపు నీళ్ళు అధికంగా పడే వర్షపు నీళ్ళు గ్రాడ్యుయల్‌గా గ్రౌండ్ వాటర్ కింద మనము కన్వర్ట్ చేసుకోవాలి. మన బోరు రీచార్జ్ అవుతది. భూమి లోపల గ్రౌండ్ వాటర్ రీచార్జ్ అవుతది.
ఇది మనది బట్టలు ఉతికిన నీళ్ళు కూడా అందులో పంపించచ్చా?
అంటే తాగే నీళ్ళుకు సంబంధించిన బోర్‌లుంటే మాత్రం వాడకండి దాన్ని.
తాగేది అది.
హ్మ్. తాగేవంటే మళ్ళీ ఏం లేదు అసలు గ్రాడ్యుయల్‌గా మళ్ళీ దా డిటర్జెంట్‌కి సంబంధించిన నీళ్ళన్నీ గూడా మన బోర్‌లోనే అవుతది. దానికి ఇంకో వేరే ఎక్కడైనా దూరం చేసుకోండి దాన్ని.
ఇంకోటి పడుతుంది.
హ్మ్. కొంచెం దూరంగా అంటే ఇట్లాంటివి ఏమో ఆ రకంగా వాడుకోవాలా. వాన నీళ్ళు, శుద్ధమైన నీళ్ళనేమో బోర్‌లకు దగ్గరేసుకోవాలి. హ్మ్.
సరే సార్.
ఓకే. సరే అండి.
ఓకే, ధన్యవాదాలు రవీందర్ గారు.
సరే.
ఆ, మనం వాననీటి సంరక్షణలో నీటి కుంటల ప్రాముఖ్యత గురించి మాట్లాడుతూ ఉన్నాం, దాన్ని కంటిన్యూ చేయండి.
అయితే జ జిల్లాలో మనకు అంటే ఇంతకుముందు నేను చెప్పింది ఏందంటే రిసర్చ్ నుంచి వచ్చిన ఔట్‌కమ్ అండి. ఒక టెక్నికల్ అడ్వైజ్ మనకి క్రీడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో, దీని ప్రకారం తీసుకుంటే జిల్లాలో నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల లీటర్ల నీళ్లను, వాన నీటిని మనం సంరక్షించుకునే సైజు ఉన్న ఫామ్ పాండ్స్, నీటి కుంటలు మనం ఏర్పాటు చేసుకుంటే బావుంటది. అయితే నేను నాలుగైదు లక్షలే చెప్తా ఉన్నా. ఒక ఐదారు మంది రైతులు కూడా కలిసి, లేకపోతే ఉమ్మడి కుటుంబం ఉంటే అన్నదమ్ములందరూ కలిసి కూడా ఒకటేసారి ఒక ఇరవై లక్షల నుంచి యాభై లక్షల నీళ్లను కూడా మీరు ఎట్ ఏ టైము పెద్ద సైజ్ ఫామ్ పాండ్‌లో ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కొన్నిసార్లు గ్రామాలలో జ ఈ భూముల మధ్యలో కూడా చాలా తగాదాలు ఉంటాయి. ఎవని ఫామ్‌లో తవ్వాలి, ఎక్కడ తవ్వాలనే దాని మీద కూడా సమస్యలు ఉంటాయి. కాబట్టి మనం కమ్యూనిటీ ఫామ్ పాండ్స్‌ని కూడా తవ్వుకొని జ- మన గ్రామ అవసరాలను లేకపోతే ఒక రైతు సంఘాల అవసరాలను మనము అట్లా చేసుకునే అవకాశం ఉంది.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు fm మనసు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణిల వాననీటి సంరక్షణ ప్రాధాన్యత, నీటి కుంటల ఏర్పాటు నిర్వహణ గురించి ప్రశ్నలు అడగడానికి మీరు ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నెంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై నిమిషాల దాకా ప్రసారం అవుతుంది. సార్, మనకి ఇప్పుడే ఒక వాట్సాప్ సందేశం వచ్చింది.
అవును.
బోత్ నుంచి అడుగుతున్నారు సుశీల్. వీరేంటంటే మన చేన్లల్లా ఆహ్, ఎక్కడ నీటి గుంటలు తవ్వుకుంటే బాగుంటది? అంటే ఎగువ ప్రాంతంలో బాగుంటదా? దిగువ ప్రాంత దిగువ ప్రాంతాల్లో తవ్వుకుంటే బాగుంటదని అడుగుతుండ్రు.
ఎప్పుడైనా కూడా నీటి కుంటలు అంటే మన నీళ్ళకున్న ధర్మం ఏందంటే నీళ్లు పల్లమెరుగును. అంటే ఏ వైపైతే స్లోప్స్ ఉంటాయో ఆ వైపే నీళ్లు బయటికెళ్ళిపోతా ఉంటాయి.
హుహు.
ఈ బయటకు పోయే నీళ్ళనే మనము ఒడిసి పట్టుకోవాలి.
హుహు.
అందుకని ఎక్కడైతే లోతట్టు ప్రాంతం మన పొలాలలో ఉంటుందో, లేకపోతే మన ఫీల్డ్స్లలో ఉంటాయో, ఆ లోతు లోతట్టు ప్రాంతాన్నే మనము ఈ ఫామ్ పాండ్ ఎక్స్కవేషన్‌కి మనం ఐడెంటిఫై చేయాలి.
హుహు. హుహు.
అట్లా ఇప్పుడు గ్రామాలలో కూడా చాలా వైపు ఇట్లా స్లోపీ ల్యాండ్స్ ఉంటాయి. అంటే ఏటవాలు భూములు వన్ సైడే పడ్డ వర్షం అంతా కూడా ఇట్లా జారిపోతూ ఉంటది. ఆ జారిపోయే ప్రాంతాలనే మనం తీసుకోవాలి.
హుహు. హుహు.
ఇప్పుడు వాటర్ షెడ్‌లో ఒక ఒక ప్రిన్సిపల్ ఏం చెప్తారంటే ఆహ్, అంటే ఇవి బాగా అంటే భారీ వర్షాలు పడతా ఉంటాయి. నీళ్ళంతా కూడా చాలా ఫాస్ట్‌గా ఉరుకుతా ఉంటది. అట్లా ఉరికే నీళ్ళని ఏం ఏం చేయాలంటే నడిచేటట్లు చేయాలి. నడిచే నీళ్ళనేమో ఆగేటట్లు చేయాలి. సో, దానికొక అట్లా ఒక ప్రిన్సిపల్ ఒక థంబ్ రూల్ చెప్తారనమాట.
హ్మ్.
ఏది వాటర్ షెడ్‌లో.
హుహు.
సో, నేను చెప్పే పాయింట్ కూడా ఏందంటే నీటి కుంటల ఏర్పాటు అనేది ఎప్పుడైనా కూడా పై ఆహ్, ప్రాంతంలో కాకుండా లోతట్టు ప్రాంతంలో, దిగువన ఉన్న ప్రాంతంలో ఏ వైపు నుంచి అయితే నీళ్ళు బయటకెళ్ళిపోయే అవకాశం ఉంటదో, ఏడైతే ఆ నీళ్ళను మనం ఒడిసిపెట్టుకొని దానిని నాలుగు రోజులు కాపాడుకునే అవకాశం ఉంటదో అదే మనకి రైట్ సైట్ అది.
హుహు. అయితే ఆ నీటి కుంటలు ఏర్పాటు చేస్తే కొంత భూమి వృధా అయితదని భావించే వారికి మీరిచ్చే సలహాలేంటి?
అయితే <clears throat> ఇప్పుడు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల నీళ్లను మనము ఒక అంటే ఎంత అంటే ఓ రెండు గుంటల భూమిని మనం కేటాయిస్తే ప్రిజర్వ్ చేయొచ్చండి. ఇప్పుడు రెండున్నర మూడు ఎకరాల భూమి కలిగిన రైతు రెండు గుంటల భూమి మనం ఫామ్ పాండ్‌కి నీటి కుంటల ఏర్పాటు కేటాయించగలిగితే, దీనివల్ల ఆయనకొచ్చే ఆదాయము ఈ భూమి రెండు గుంటల భూమి నుంచి మీ ఓన్లీ పంటలను వేసుకొని నీటికి సపోర్ట్ లేకపోతే దీనికన్నా నాలుగింతల ఆదాయం మనకొస్తదండి.
హుహు.
ఇది నేను గత నాలుగైదు సంవత్సరాలుగా మా రీసెర్చ్‌లో అక్కడ ఇక్కడ చూసుకున్న పాయింట్.
మ ఈ దీన్ని మళ్ళీ కంటిన్యూ చేద్దాం. మనకొక రైతు కాల్ చేస్తున్నారు.
అవును.
వారి కాల్ తీసుకుందాం.
అవును.
హలో!
Hello sir.
చెప్పండి.
మీ పేరు చెప్పండి.
Ankoli Ganesh sir.
Ganesh గారు చెప్పండి.
అడగండి.
సార్ మాది ఐదు సంవత్సరాలు అయింది సార్ తవ్వి పాంపండు, అది నిండిపోయింది. ఉపాధి హామీలు తీస్తారా కలుస్తాలు?
మీరేం చేస్తారంటే మీకు ఈ అంటే నీటి కుంటల మెయింటెనెన్స్ అనేది చూడడానికి సెపరేట్ డిపార్ట్మెంట్ అంటే ఏమి ఉండదు. కాకపోతే ఫస్ట్ టైము ఈ ఫామ్ పాండ్ నీటి కుంటలు ఏర్పాటు చేసుకునేటప్పుడు మాత్రము డిఫరెంట్ డిఫరెంట్ సబ్సిడీ స్కీమ్స్ అయితే వర్తిస్తూ ఉన్నాయి. దీనిని ప్రధానంగా మనకు జిల్లా ఉద్యానవన అధికారి కావచ్చు, లేకపోతే జి- జిల్లా వ్యవసాయ శాఖ వాళ్ళలో కూడా కొన్ని ప్రాజెక్టులు నడుస్తూ ఉన్నాయి. తర్వాత మీకు జ- మీ లోకల్లో ఉన్న ఎండిఓస్ దగ్గర కూడా కొన్ని డ- ఈ స్కీ- ఇట్లాంటి స్కీమ్స్ వస్తూ ఉన్నాయి. ఒకసారి మరి వాళ్ళని అడగండి. మరి ఉపాధి హామీ వీళ్ళంతా కూడా ఎండిఓ కంట్రోల్లోనే పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ హెల్ప్ తీసుకోండి మీరు.
మంచిది,
సో దీనిపైన నాక నాకైతే అవగాహన లేదండి. మీరు ఒక్కసారి వాళ్ళని సంప్రదిస్తే మీకు ఐడియా వస్తుంది.
సరే సార్, సరే,
ధన్యవాదాలు గణేష్ గారు.
thank you sir.
ఆ, నీటి కుంటల ఏర్పాటు చేస్తే ఆ భూమి వృధా అవుతుందని భావించే వాళ్ళకి సలహాలు చెప్తా ఉన్నారు.
అయితే అదే అదే ఈ ని- అంటే భూమి వృధా, రెండు గుంటల భూమి నుంచి మనకు వచ్చే రాబడి కన్నా కూడా ఈ నీటి కుంటలు ఏర్పాటు చేసుకొని ఈ నీళ్లను వాడుకొని ఆ మిగతా ఏవైతే రెండున్నర మూడు ఎకరాలలో ఒకటి లేదా రెండు నీటి తడులు ఇచ్చే అవకాశం వస్తుంది కాబట్టి ఈరోజు చూడండి, ఒక ఒక నీటి తడిని ఇవ్వగా ఇ- ఇవ్వడం వల్ల ఇప్పుడు మనం సెప్టెంబర్ అక్టోబర్ మాసాలలో ఎప్పుడైతే ఈ డ్రై స్పెల్ అంటే నీటి ఎద్దడి ప్రాబ్లం ఏర్పడుతుందో సోయాబీన్ లాంటి పంటల్లో సుమారుగా ఒకటిన్నర నుంచి రెండు క్వింటాల దిగుబడి వస్తుంది.
అది కంటిన్యూ చేయండి. హ్మ్. హ్మ్. హ్మ్.
కాటన్లో అయితే మనకు కనీసం ఎకరం మీద ఒక క్వింటాల్ దిగుబడి వస్తుంది.
హుహు.
సోయాబీన్ అమ్ముకుంటే ఈరోజు క్వింటాలు నాలుగున్నర వేలు, అదే కాటన్ అయితే ఏడున్నర నుంచి పది పన్నెండు వేల దాకా అమ్ముడు పోతుంది.
హుహు.
అయితే దీన్ని వచ్చే వచ్చే ఆదాయాన్ని మనము బేరీజు వేసుకుంటే ఈ రెండు గుంటల భూమి అనేది పెద్దగా పెట్టుబడి కాదు.
హ్మ్.
మళ్ళీ ఈ భూమి ఇది మనతో ఉండేదే, అవసరం లేదు మనకి నీటి కుంటలు ఆ, పెద్ద యూజ్ ఏమి అనిపిస్తలేండి, మళ్ళీ దాన్ని కుడుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి.
హుహు. మరి ఏ ఏ రకాల నేలల్లో ఎలా నీటి కుంటలను ఏర్పాటు చేసుకో చేపట్టాలి?
అయితే మెయిన్‌గా ఈ నీటి కుంటల ఏర్పాటుకి భూములకి అంటే టెక్నికల్‌గా పెద్ద ఆహ్, సంబంధం అంటే లేదు.
హుహు.
కానీ నీళ్ళు ఎవరికి ఎక్కువ అవసరము? నల్లరేగడి భూముల కన్నా కూడా చలక భూములు, దుబ్బ భూములు, ఇసుక భూములు ఉన్నోళ్ళకి నీళ్ళు ఎక్కువ కావాలి.
అవును.
సో, ఇలాంటి వాళ్ళు ఈ నీటి సంరక్షణ పద్ధతులను వాళ్ళు పాటిస్తే మంచిది. ముఖ్యంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ వాటర్ షెడ్ యాక్టివిటీస్, అందులో ప్రధానంగా ఆహ్, మనము చిన్న చిన్న ఆహ్, ఏమంటారంటే ఈ చెక్ డ్యామ్స్ కట్టుకోవడం గానీ, లేకపోతే ఇంకుడు గుంతలు గానీ, లేకపోతే చిన్నపాటి ఆహ్, ఈ నీటి కుంటల ఏర్పాటు గానీ, ఇట్లాంటివి చేసుకోవడం అనేది ఆహ్, అంటే మన జిల్లా రైతులకి ముఖ్యంగా ఈ సన్న చిన్నకారు రైతులకి చాలా ఉపయోగకరమైన టెక్నాలజీ.
హుహు.
డెఫినెట్‌గా దీనిపైన రైతులు సీరియస్‌గా మనం దృష్టి పెట్టాలి.
హుహు.
మిగతా ప్రాంతాల కన్నా మనకు వేరే నీ నీళ్ళనిచ్చే అవకాశం లేదు. ఈడ పెద్ద పెద్ద ప్రాజెక్టులు లేవు, కాలువలు లేవు, కెనాల్ లేవు. ప్రతి గ్రామానికి పెద్ద పెద్ద చెరువులు లేవు.
అవును.
అందుకని ఉన్న నీళ్ళే మనకి ఆహ్, ఆదాయాన్నిచ్చే నీళ్ళు కాబట్టి నీళ్ళే మనకి బంగారు రూపంలో వస్తా ఉంది.
హుహు.
ఆ బంగారాన్ని మనం చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి.
హుహు. మరి ఈ నీటి కుంటల ఏర్పాటులో గుర్తుంచుకోవాల్సిన అంశాలేంటి?
ముఖ్యంగా అండి అంటే మరీ ఒక అరెకరం, ఎకరం అయితే వాళ్ళు పెద్దగా దీనిపైన ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ జిల్లా యొక్క యావరేజ్ హోల్డింగ్స్ తీసుకుంటే రెండున్నర నుంచి ఐదు ఎకరాల మధ్యలో ఉన్న రైతులే ఎక్కువ మంది ఉన్నారు.
హుహు.
సో, వీళ్ళందరూ కూడా ఎవరైతే ప్రధానంగా కేవలం వర్షాధారంగా వ్యవసాయం చేసే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం చేయాల్సిన పనులు ఏంటంటే ఖచ్చితంగా ఒక రెండు నుంచి మూడు గుంటల భూమి రైతులకి రైతులకు కేటాయించి నీళ్ళను సంరక్షించుకొని ఈ ఏ, నీటి కుంటల ఏర్పాటులో ఏదైతే ఆహ్, మనం అన్యూజ్డ్ సైట్ ఏదైతే ఉంటుందో దానిపైన కూడా మనం కూరగాయల పంటలు వేసుకోవచ్చు.
హ్మ్.
ఈ పండ్ల తోటలకు సంబంధించిన మొక్కలను పెట్టుకోవచ్చు.
హుహు.
లేదా సీజనల్‌గా వచ్చే ఆహ్, ఏమంటారంటే ఆహ్, మనకి డ్రమ్ స్టిక్ లాంటి ఆహ్, ఆదాయాన్ని ఇచ్చే పంటలు కూడా మనం సాగు చేసుకోవచ్చు.
హుహు.
తర్వాత కొన్ని చోట్ల నేను చూసినాను నీటి కుంటల ద్వారా చేపల పెంపకం చేసుకుంటున్నారు. సో, ఆ రకంగా ఇతరత్ర ఆదాయం సంపాదించే మార్గాలు కూడా నీటి కుంటల ద్వారా మనకి సౌలత్ అయితది కాబట్టి, కేవలం ఒక వ్యవసాయమే కాదు, చిన్న చిన్న ఉద్యానవన పంటలు కావచ్చు, లేదా పశు సంపదను కూడా కలుపుకొని ఒక సమగ్ర వ్యవసాయ విధానంలో ముందుకెళ్తే వ్యవసాయంతో పాటు ఉద్యానవన పంటలు, పశు సంపద, కూరగాయలు వీటన్నిటిని కూడా ఒక సమపాళ్ళలో ఆహ్, ఒక ప్రపోర్షనేట్ మెథడ్‌లో మనం ముందుకెళ్తే రైతులకి నిరంతరం ఆదాయం వచ్చే అవకాశం ఉంటది.
హుహు. హుహు. మంచిదండి. మరి ఈ నీటి కుంటల ఏర్పాటుకు ప్రభుత్వం తరపున గాని, వ్యవసాయ శాఖ తరపున గాని ఏదైనా సహకారం ఉంటదా?
అయితే ప్రధానంగా నేషనల్ హార్టికల్చర్ మిషన్ ఆహ్, మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇందులో ఈ వాన నీటి సంరక్షణ పైన ప్రత్యేకమైన సదుపాయాలు దాంట్లో ఇవ్వడం జరిగింది.
హుహు.
సో, నేను ఆహ్, చాలా సార్లు కూడా ఆ వెబ్‌సైట్ చూస్తా ఉన్నా. ఈ మధ్యలో అయితే అది అప్డేట్ కాలేదు గానీ, చిన్న అంటే వ్యక్తిగతంగా ఏర్పాటు చేసుకునే నీటి కుంటల నుంచి గ్ర కమ్యూనిటీ బేస్డ్ అంటే గ్రామం మీద గాని, రైతు సంఘాల మీద చేసుకునే నీటి కుంటల ఏర్పాటు దాకా యాభై శాతం నుంచి వంద శాతం సబ్సిడీ ఉన్న దాఖలాలు కూడా దాంట్లో రాయడం జరిగింది.
హ్మ్. ఆహా!
తర్వాత సోషల్ కేటగిరీ వైస్‌గా కూడా మనకి ఎస్సీ, ఎస్టీస్‌కింత, బీసీస్‌కింత, జనరల్ కేటగిరీస్‌కింత అట్లా తర్వాత స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ కింద అన్నట్టు దాంట్లో క్లియర్ కట్‌గా ఉంది కాబట్టి, ఈ గైడ్‌లైన్స్ అన్నీ కూడా ఒకసారి అప్డేట్ గురించి మన ద మన దగ్గరున్న ఉద్యానవన అధికారిని మనము కలవడం గానీ, లేకపోతే మండలంలో ఉన్న ఆహ్, మనకి ఎంపీడీఓ గాని కలవడం గాని మనం చేసుకుంటే బావుంటుంది.
హుహు. హుహు. మరి ఈ నీటి కుంటలోని నీటిని రైతులు పంటలకు ఎన్ని తడులిచ్చే అవకాశం ఉంటది?
ఇప్పుడు నేను గత నాలుగు సంవత్సరాలుగా రీసెర్చ్ చేసినానండి. ఈ నాలుగు సంవత్సరాలలో ఒక మూడు సంవత్సరాలు మనకి ఇక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడ్డ సంవత్సరాలే నమోదైంది మనకి.
హుహు.
అంటే ఆ సంవత్సరాలలో మనకి పెద్దగా అవసరం పడలేదు. నా ఈ రేడియో స్టార్ట్ అయిన ఫస్ట్ పాయింట్ నేను ఏం చెప్పినానంటే నాలుగు వందల యాభై మిల్లీమీటర్ల వర్షపాతం కూడా జిల్లాలో నమోదైన సంవత్సరాలు ఉన్నాయి మనకి.
అవును.
అలాంటి సంవత్సరాల్లో అలాంటి ఆహ్, అంటే గడ్డు పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ప్రతి న- నీటి బొట్టు, వాన నీటి బొట్టు అనేది మనకి అవసరం పడుతుంది మనకి.
ఆహా!
సో అట్లాంటి సమయంలో నిజంగా ఈ ఫామ్ పాండ్ వల్ల ఎంత బెనిఫిట్ ఉందా మనకి అనేది అప్పుడు రైతులకు తెలియవస్తుంది.
హుహు.
బట్ ఇక ఈ సంవత్సరం చూసినాము రైతులకి అంటే ఇప్పటికే ఐఎండి వాళ్ళు ఇచ్చిన సూచన ఏంటంటే సాధారణ వర్షపాతాల పాతానికి ఒక ఐదు నుంచి పది శాతము అటు ఇటుగా వర్షం పడే అవకాశం ఉంటుంది.
హుహు.
ముఖ్యంగా ఈ ఉత్తర తెలంగాణ మండలంలో ఈ జూన్, జూలై, ఆగస్టు మాసాలలో సాధారణ వర్షపాతం కన్నా భారీ, అతి భారీ వర్షాలే నమోదయ్యే అవకాశం ఉంది.
హుహు.
సో ఇలాంటి వాళ్ళు చెప్తా ఉన్నారు.
హ్మ్.
కానీ ఇక్కడ జ- గు- గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు పదహారు వందల మిల్లీమీటర్ల వర్షపాతం ఈ నాలుగు నెలలు పడ్డా కూడా మనకి పెద్దగా ఏం యూజ్ కాదు.
హ్మ్.
మనకు కావాల్సింది ఏంది, ఇప్పుడు కాటన్ పంట ప్రధానమైన పంట. ఇక్కడ సెప్టెంబర్, అక్టోబర్ తర్వాతే దానికి నీళ్ళు ఎక్కువ కావాలి.
హుహు.
సోయాబీన్ పంట అటు ఇటుగా మనకి సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలో అది మంచి గింజ కట్టే దశలో, గింజ ఊరే దశలో మనకు ఉంటుంది కాబట్టి ఆ టైంలో నీళ్ళు కావాలి.
హుహు.
అలాంటి సమయంలో బై ఛాన్స్ ఏదైనా నీటి ఎద్దడి ఏర్పడి ఆహ్, ఇబ్బంది పడితే రైతులకి నీటి కుంటలు ఎంతో వాటి వాళ్ళకి హెల్ప్ చేస్తాయి. కాబట్టి నీళ్లను సంరక్షించుకోవడం అనేది ఆహ్, వర్షం తక్కువ పడే సంవత్సరం ఉన్నా, అధికంగా వర్షం పడే అవకాశం ఉన్నా కూడా కొన్నిసార్లు ఆహ్, ఈ అంటే ఈ వెదరు డిస్టర్బెన్స్‌ని మనం అంచనా వేయలేం కాబట్టి ఉంచుకోవడం అనేది ఎప్పుడైనా బెటర్ అండి.
హ్మ్. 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 మనకిప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది.
అవును.
పొచ్చెర నుంచి అడుగుతున్నారు ఆహ్, రత్నాకర్. ఈయన ఏంటంటే మన దూర చుట్టూ చేన్ల దూర చుట్టూ చిన్న చిన్న కందకాలు తవ్వుకోవచ్చా? వీటిని నీటి కుంటలుగా వాడుకోవచ్చా అని అడుగుతున్నారు.
నీటి అంటే చిన్న చిన్న కందకాలు, నీటి కుంటల మధ్యలో చాలా తేడా ఉందండి. ఈ చిన్న చిన్న కందకాలను చేసుకోవడం వల్ల తాత్కాలికంగా సీజన్‌లో వర్షం పడ్డప్పుడే అవి నిండుతాయి. సీజన్ వర్షాలు తగ్గుముఖంగా పట్టంగానే ఆ నీళ్ళన్నీ కూడా ఇంకిపోతాయి.
అవును.
నీటి కుంటలలో అట్లా కాదు. కనీసం సీజన్ అయిపోయినప్పుడు నిండుగా ఉన్నా కూడా ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా లాంటి ప్రాంతాలలో కనీసం నీటి కుంటలు నేను ఇంతకుముందు చెప్పినట్టు నాలుగు ఐదు లక్షల కెపాసిటీ ఉన్న నీటి కుంటలను ఏర్పాటు చేసుకుంటే ఇవి ఫిల్ కావడానికి నాలుగు నుంచి ఐదు సార్లు కూడా మనకి అవకాశం వస్తది.
హుహు. హుహు.
అంటే ఒకసారి నాలుగు లక్షల నీళ్లు కన్జర్వ్ చేసుకుంటాము. బై ఛాన్స్ ఏదైనా ఒక వారం పది రోజులు వర్షాలు పడలేదు, ఖచ్చితంగా మనకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉందంటే ఈ నీళ్ళని వాడుకుంటాం.
అవును.
మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఆ రెయిన్ ఈవెంట్‌కి మళ్ళీ దీన్ని నింపుకోవచ్చు.
హుహు.
అట్లా మూడు నుంచి నాలుగు సార్లు నీళ్ళను కూడా మనం నింపుకునే అవకాశం ఉన్న దాఖలాలు మన జిల్లాలో ఉంటది కాబట్టి ఆహ్, ఈ నీటి కుంటలే ఏర్పాటే అనేది మనకి అవసరము.
హుహు.
ఈ చిన్న చిన్న కందకాలు పెద్దగా యూజ్ కాదు మనకి.
మనకు సమయం దగ్గర పడుతుంది.
అవును.
వాననీటి సంరక్షణ ప్రాధాన్యత, నీటి కుంటల ఏర్పాటు నిర్వహణ గురించిన అనేక ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానాలు చెప్పారు. మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటది.
ధన్యవాదాలండి.
మీ ఫోన్ నంబర్ చెప్పండి.
సో నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్ అండి. వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్‌గా పనిచేస్తా ఉన్నా. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine double four double one
Nine double four double one
six seven eight two one
six seven eight two one.
two one.
Phone number మరొకసారి తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఒకటి ఆరు ఏడు ఎనిమిది రెండు ఒకటి. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.